మాది హనుమాన్ జంక్షను. నాకు పద్నాలుగు సంవత్సరాలు పెళ్ళయ్యి ఫస్ట్ పాప వెంటనే కన్సీవ్ అయ్యాను. పాప పాప పుట్టిన తర్వాత మళ్ళీ లేడు. ఎన్నో హాస్పిటల్కి వెళ్ళాను, అయినా కానీ నాకు పిల్లలు కలగలేదు. పుట్టింటికి వెళ్తే మా అన్నయ్య అయితే ఎన్నోసార్లు అన్నాడు, నీకు పిల్లలు పుట్టరమ్మ, నా కొడుకుని తీసుకో పెంచుకోని అన్నాడు. మా అన్నయ్య మా వదిన ఇక్కడ జంక్షన్లో ఉన్నాడు, వాళ్ళకి పిల్లలు లేడు. వాళ్ళు ఇద్దరు పిల్లల్ని దత్తకు తీసుకుని పెంచుకున్నాడు. ఎవరో చెప్పారంట వాళ్ళకి, వట్లూరులో రెండో మంగళవారం ఇసాక్ అయ్యగారు ప్రార్థన పెడుతున్నాడు, అక్కడికి వెళ్తే పిల్లలు కలుగుతారని చెప్పాడంట. వాళ్ళు అన్నాడు, నాకు చెప్పాడు. వాళ్ళు వచ్చి, నేను నిర్లక్ష్యంగా మాట్లాడాను, నేను ఎక్కడికి వెళ్ళినా దేవుడేలే, ఎక్కడికి వెళ్ళినా నాకు బిడ్డలు ఇస్తాడులే అన్నాను. ఎన్నో హాస్పిటల్కి వెళ్ళినా కానీ నాకు పిల్లలు కలగలేదు. నేను ఒకటే అనుకున్నా, ఇంకా ఈ మందులు వాడకూడదు, ఈ మందులతో ప్రయోజనం ఏమీ లేదు, ఈ మందుల వల్ల పిల్లలు పిల్లలు కలగరు అసలు. నేనేం చేశానంటే అక్కడి నుంచి వట్లూరు చర్చికి వెళ్ళాను. ఒక నెల వెళ్ళాను. ఒక నెల వెళ్ళిన తర్వాత ఆ మందిరంలో అడుగు పెట్టిన తర్వాత నాకు ఒక ఎల్లిగెల్ల కనిపించింది. నా జీవితంలో ఒక కార్యం జరిగినట్టు కనిపించింది. నేను అప్పుడే మొదటి నెల వెళ్ళాను. మూడు అంశాల గురించి ప్రార్థన చేసుకున్నా. నాకు పిల్లలు లేరయ్యా, పిల్ల ఒక్క బిడ్డ ఉంది, ఒక్క పిల్ల వాళ్ళు నువ్వు ఒక్క పిల్లకే గొడ్డుపోయావని చెప్పి నన్ను ఎన్నో మాటలు ఎన్నో పెద్దాలకి నన్ను ఏడిపించాడు, ఎగతాళి చేశారు, అవమానం పరిచాడు. ఎంతో మంది దేవుడికి చెప్పుకొని పడి పెట్టుకొని అన్నాడు. నా యజమాని కూడా తాగొచ్చినప్పుడు అలా అంటా ఉండేవాడు, నీకు పిల్లలు పుట్టరు, నీకు పిల్లకు పిల్లలు కలగరు కానీ అంటా ఉండేవాడు. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మా అన్నయ్య కూడా తాగొచ్చు అనేవాడు, నీకు పిల్లలు పుట్టరు, నా పిల్లల్ని తీసుకుని పెంచుకో అనేవాడు. నేను ఇసాక్ అయ్యగారు వచ్చిన తర్వాత మాకు రెండో నెలలోనే పండు వచ్చింది. రెండో నెలలో నేను కన్సీవ్ అయ్యాను. రెండో నెలలోనే నా యజమాని కూడా ఇక్కడికి ప్రార్థనకు వచ్చాడు. అసలు ప్రార్థన అంటే నా యజమానికి పడదు, ఇష్టం ఉండదు. నా యజమాని ఇక్కడికి వచ్చాడు. కానీ ఇప్పుడు నాకు గర్భం వచ్చింది, ఆరో నెల, ఎదుగుదల లేదని అన్నాడు. దేవుడు మంచి బిడ్డనే ఇస్తారని నేను అనుకుంటున్నాను. మళ్ళీ ఆ బిడ్డ నేను నేను నార్మల్ డెలివరీ అయితే ఆ బిడ్డను తెచ్చి ఇసాక్ అయ్యగారు చేతిలో పెట్టి ప్రేయర్ పెట్టించుకుంటాను అనుకున్నాను. మరి చిన్న సాక్ష్యము దేవుడు దీవించిన కాక.